vruchikarashi వారికి ఏప్రిల్ 24 గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. vruchikarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడడానికి మీరు మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ అయితే రాయండి. ఇక వీడియోని పూర్తిగా చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇక ముందుగా vruchikarashi వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా కష్టజీవులండి. ఏ పని వాళ్ళకి అప్పచెప్పినా కానీ ఆ పనిని చాలా శ్రద్ధతోటి, ఏకాగ్రతతోటి కష్టపడి పూర్తిగా చేస్తారనమాట. ఒక్కసారి వారికి ఆ పని అప్పచెప్తే ఇంకా ఆ పని అవ్వదు అని ఉండదు. ఆ పనికి వంక పెట్టడానికి కూడా ఉండదండి. అంత సిన్సియర్గా చేస్తారని చెప్పుకోవచ్చు. వీరు ఎంత కష్టపడినప్పటికీ ఎన్ని పనులు చేస్తూ ఉన్నా కూడా, అంటే ఈ మాట ఎందుకని ఇన్నిసార్లు వాడవలసి వచ్చిందంటే, చిన్నప్పటి నుంచి వీరు ఊహ తెలిసినప్పటి దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూనే పెరిగారండి. ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటారు. కొన్ని కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు వీరి యొక్క తల మీద పడటం వల్ల చిన్న వయసు నుంచి వీరు ఎన్నో భారాలు మోస్తూ ఉన్నారనమాట. ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తిగా అవగాహన కూడా వీరికి చిన్న వయసులోనే వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. vruchikarashi వారిని చేసుకున్న వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వీరు వీరి యొక్క తల్లిదండ్రులకు ఎంత విలువ ఇస్తారో, ఇంకా భార్య బిడ్డలకు, ఒకవేళ మగవారైతే కనుక భార్య బిడ్డలకు, ఆడవారైతే కనుక భర్త బిడ్డలకు చాలా మర్యాద ఇస్తారు. కుటుంబ గౌరవం కోసం, సమాజంలో కుటుంబానికి ఒక గుర్తింపు తేవడం కోసం కుటుంబానికి కావలసినవన్నీ కూడా లోటు లేకుండా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా భార్యను భర్త అర్థం చేసుకోవడంలో, భర్తను భార్య అర్థం చేసుకోవడంలోనూ చాలా అంటే చాలా శ్రద్ధగా ఉంటుంది. అసలు గొడవలు రావా అంటే కనుక ఖచ్చితంగా ప్రతి భార్య భర్తకు గొడవలు అయితే వస్తాయండి. కానీ వీరికి వచ్చిన గొడవలు అనేవి ఉదయం గొడవ పడితే సాయంత్రం కల్లా వీళ్ళు మాట్లాడేసుకుంటూ ఉంటారనమాట. ఆ గొడవ చిన్నదా పెద్దదా అని చూడకుండా వెంటనే ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. అలా పై పైగానే వస్తాయని చెప్పుకోవచ్చు. ఏవైనా ఎంత శ్రద్ధ పెట్టి చేస్తే, ఎంత కష్టపడి ఆ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టి ఉద్యోగం అయితే ఉద్యోగం పట్ల సీరియస్గా చేస్తారో 100కు 100% మీరు చేశామని చెప్పి అనిపించుకుంటారు. వారికైతే మాత్రం ఆర్థికంగా చాలా బాగుంటుందండి. ఆర్థికంగా చాలా లాభాలు కూడా మీకు ఉండబోతున్నాయి అన్నమాట. ఇక వీరికి సమాజంలో ఒక మర్యాద, గౌరవం అనేది తప్పకుండా వస్తుంది. ఖచ్చితంగా సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చి తీరుతుంది కొత్త సంవత్సరంలో. ఇక అంతే కాకుండా వీరు వినబోతున్నటువంటి శుభవార్త ఏంటంటే కనుక ఆర్థికంగా వీరికి తప్పకుండా కలిసి రాబోతున్నటువంటి ఒక రూపాయి వచ్చే దగ్గర 100 రూపాయలు వచ్చని చెప్పుకోవచ్చండి. తప్పకుండా మీరు రేపటి రోజున రెండు హ్యాపీ న్యూస్లు, గుడ్ న్యూస్లని వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు చేసేవారికైతే ప్యాకేజ్ అనేది పెరగబోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారికైతే వ్యాపారం అనేది చాలా అనుకూలంగా ఉండబోతుంది. కొంచెం అభివృద్ధి జరగబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నించండి. డెఫినెట్గా మీకు ఉద్యోగాలు వస్తాయండి. ఇక మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంకా మీరు మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకు మనుషులకు దూరంగా ఉండండి అని చెప్తున్నానంటే కనుక, ఇక్కడ సమాజంలో కుళ్ళు, కుట్రలు, స్వార్థము, ఇంకా అసూయ అనేటివి చాలా ఎక్కువ పెరిగిపోయాయి కదండి. ఒకరు బాగుపడుతుంటే అసలు చూడలేరనమాట. అంటే చూడలేని పరిస్థితుల్లో ఇప్పుడు చాలా వరకు ఉన్నారండి. వారికి డబ్బు వస్తుందంటే వీరికి కుళ్ళు అనేది స్టార్ట్ అయిపోతుంటుందన్నమాట. మీ ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే వారు ఏదో ఒకటి చేసి మిమ్మల్ని చూడలేక ఓర్వలేక నరదిష్టికి మీరు లోనయ్యారని చెప్పుకోవచ్చు. నరుల దృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ కష్టాలు పడుతున్నారో, ఏం తింటున్నారో, ఎన్ని కట్టుకుంటున్నారో, ఎన్ని అవమానాలను పడుతున్నారో, ఎంత మర్యాదను అందిపుచ్చుకుంటున్నారో, కష్టమైన నష్టమైన ఏదైనా మీరు మీకే పడుతున్నారు. కానీ అవతల వారి దృష్టిలో మాత్రం ఎవరైతే కుటుంబ పరంగా పట్ల చూసి ఓర్వని వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీకు బాగా తెలుసు కదా, అలా చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏడుపులు అయితే ఖచ్చితంగా మీకు తగులుతున్నాయని అయితే 100% చెప్పగలను. ఎందుకంటే వాటి వల్లే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కూడా మీకు ఇప్పుడు తగులుతున్నాయండి. కొంచెం మానసికంగా అశాంతి, ఎప్పుడు కూడా మనసంతా చిరాగ్గా ఉండడం, గందరగోళమైన స్థితిలో మైండ్ అనేది ఉండడం, ఇంకా పని మీద శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చేయాలని చెప్పి అనిపించకపోవడం, ఇంకా లేజినెస్గా అనమాట. ఇవన్నీ కూడా దానివల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే తలనొప్పి, కొంచెం నీరసంగా, దడగా, గుండె దడగా ఉండడం, ఇవన్నీ కూడా పూర్తిగా నరదిష్టి మీ మీద ఎక్కువగా ఉందని చెప్పే సూచనలు అనమాట. నరదిష్టి తొలగిపోవడం కోసం వారానికి ఒకసారైనా ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో ఎప్పటికప్పుడు దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఎండు మిర్చితో కూడా దిష్టిని తీసుకోవచ్చు. ఇంకా మనుషులకు ఏవి చెప్పకుండా ఉండాలంటే ముందు వాళ్ళకి దూరంగా ఉండాలి. వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడండి, వీడి దగ్గర ఎంత చాలా పొగరు ఉంది అని అనిపించుకున్నా పర్లేదు, మాట్లాడకపోతే చాలా టెక్ అని అనుకుంటారు. ఇటు మంచికి పోయినా వెతుకుతారు, చెడుకు పోయినా అంటారు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలో మీకు బాగా తెలుసు. కాబట్టి ఈ రాశివారు చాలా తెలివైన వారని చెప్పొచ్చు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తెలివిగా ఎలా ప్రవర్తించాలి, మీ డబ్బు సొమ్ము పోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవతల వారి మాటలకు ఏ విధంగా పడిపోకూడదు, ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే నిండా మిమ్మల్ని ముంచేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలమేంటో, మీ బలహీనత ఏంటో అవతల వారికి తెలియపరచకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయత్నం అనేది చేయండి. ఇక వృశ్చిక రాశి వారి సంతానం పట్ల తప్పకుండా మీరు శుభవార్తనైతే వింటారు. అంటే మీ సంతానం మీ మాటలను తప్పకుండా, అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని బాధ పెట్టి ఉంటారు కదా మాట వినక, అలా ఎవరైనా ఉంటారో వారు మీ మాటను తప్పకుండా విని బాగా చదువుకుని మంచి ప్రయోజకులు అవుతారనమాట. ఇంకా మంచి మార్కులు కూడా వారికి రాబోతున్నాయండి. మంచి మార్కులు వచ్చే శుభవార్త అయితే ఖచ్చితంగా చూస్తున్నారనమాట. ఇక అంతేకాకుండా పిల్లలు ఏదైనా ఉద్యోగానికి ట్రై చేస్తున్నా, లేదన్నా ఇంకేమైనా పిల్లలకు దేనికైనా ట్రై చేస్తుంటారో అందులో వారికైతే ఒక సక్సెస్ అనేది తప్పకుండా అందబోతుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్తాను. ఎందుకంటే పిల్లలే పంచప్రాణాలు ఈ రాశి వారికి.
ఎవరికైనా అంతేలేండి, పిల్లలు ఏ రాశి వారికైనా పిల్లలంటే పంచప్రాణాలు. కానీ వీరికి గుడ్ న్యూస్ అనేది మంచి జరగబోతుందంటే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి ఎవరైనా కానీ. అలా వీరికి మంచిగా రేపటి రోజున చాలా అంటే చాలా స్మూత్గా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రాబ్లమ్స్ అనేటివి చాలా తగ్గుముఖం పడతాయండి. మీకు మీ యొక్క మానసిక స్థితిని మాత్రం మార్చుకోవద్దు. ఏదైనా సాధించాలన్న తపన మీలో ఉంటే దాన్ని స్టార్ట్ చేసేసేయండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది రాబోతుంది. ఒక్కసారిగా పని స్టార్ట్ చేసే ముందు గోమాత పూజ చేసుకోండి. గోమాత పూజ చేసి స్టార్ట్ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా శనివారం పూట రావి చెట్టు కింద నేతితో దీపాన్ని వెలిగించండి. దీనివల్ల మీకు చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుందండి. ఇంకా లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక డబ్బు పరంగా చూసుకుంటే కనుక గతంతో పోల్చుకుంటే మీకు ఇప్పుడు చాలా బాగుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నేను ఇందాక చెప్పినట్లుగా కష్టే ఫలాన్ని చెప్పాను కదా, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక రేపటి రోజున సినీ రంగ పరిశ్రమల వారికి కూడా, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా సాఫీగా మీకు రేపటి రోజున అంతా కూడా సవ్యంగా ఉంటుందన్నమాట. మిమ్మల్ని ముంచాలని చూస్తున్న వారికి తప్పకుండా మిమ్మల్ని వెన్నుపోటు పొడవాలని చూస్తున్న వారికి కాలం తప్పకుండా వారికి శిక్షను వేస్తుంది. మీరేం భయపడకండి. ఇంకా ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, కానీ వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసే ముందైనా కానీ దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్. దేవుని అనుగ్రహం ఏ పనైనా కానీ మొదలు పెట్టండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇద్దరితో నేను ఎప్పుడైనా సరే ఇద్దరితో మీరు జాగ్రత్తగా ఉండండి. ఆర్ మరియు ఎస్, ఆర్ మరియు ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళతో మీరు కొంచెం దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు అన్నమాట. ఇంకా మీకు ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ, వైట్ ఇటువంటి వేసుకునే ప్రయత్నం చేయండి. రంగులు అదృష్టం రంగులు వచ్చేసి ఇవన్నమాట. 3, 5, 9, 11 మీకు అదృష్ట సంఖ్యలు. ఇంకా రేపటి రోజున మీకు అంతా కూడా ఆరోగ్యం పట్ల కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, మనశ్శాంతిగా ఉండండి. నా ఆరోగ్యం చాలా బాగుంటుందని మీకు మీరు అనుకోండి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆటోమేటిక్గా మీరు తీసుకుంటారనమాట. అంత హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుందన్నమాట. ఏ టెన్షన్స్ లేవు, అంత హ్యాపీగా ఉందండి, అంత స్మూత్గా గడిచిపోతుంది మీకు ఈ రేపటి రోజున అంతా కూడా పట్టిందల్లా బంగారమే. రెండు శుభవార్తలు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ విధంగా ఉంటుందని మరీ చెప్పి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం అంటే రోజు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఫాలో అవ్వాలంటే తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. ఇక్కడ పక్కన మన ఛానల్ Telugu Devine Stories కనిపిస్తుంది కదా, దాని పక్కన బ్లాక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తేనే మీకు ఆల్ బెల్ యాక్టివేట్ అవుతుందన్నమాట. అలా యాక్టివేట్ అయిన తర్వాత నేను రోజు పెట్టే వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ప్రతిరోజు వీడియో చూడొచ్చు అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.